జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల క్రితం ప్రజలకిచ్చిన హామీలను నూటికి నూరు శాతం అమలు చేశామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్నారు. జగిత్యాల జిల్లాలో యాభై ఐదు వేల మందికి రేషన్ కార్డులు ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జువ్వాడి కృష్ణారావు, జట్టి లింగం, అల్లూరి మహేందర్ రెడ్డి, తిప్పిరెడ్డి అంజిరెడ్డి, మహేందర్, కోరుట్ల, మెట్టుపల్లి, కోరుట్ల, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందజేయడం జరిగింది. అదేవిధంగా మా కోరుట్ల నియోజకవర్గానికి సుమారు పదకొండు వేల కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది ఈరోజు. దానిలో భాగంగా ఈరోజు మా జిల్లా అధికారులు కూడా కొన్ని మండలాల్లో కూడా జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కొత్త రేషన్ కార్డు ఆ యొక్క లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను సుమారు పద్నాలుగు వేల సున్నా ఒకటి నాలుగు అంటే పద్నాలుగు వేల మంది కొత్తగా కుటుంబ సభ్యులను కూడా రేషన్ కార్డులో నమోదు చేయడం జరిగింది. అంటే కొత్త రేషన్ కార్డు తొమ్మిది వేల పదకొండు వేల నలభై తొమ్మిది కొత్త రేషన్ కార్డు అందిస్తూ, అదేవిధంగా పద్నాలుగు వేల పైచిలకు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. దాని ద్వారా ఆ కుటుంబానికి సంబంధించిన సుమారు ఇరవై వేల మంది లబ్ధిదారులకు సన్నబియ్యం ఒక్క లబ్ధిదారుకు ఒక్క కుటుంబానికి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఆరు కిలోల సన్నబియ్యం ఈ రోజున ఆలోచన చేసినారండి మాజీ ముఖ్యమంత్రి kcr. ఆయన సన్నబియ్యం తింటాడు, ఆయన కొడుకు సన్నబియ్యం తింటాడు, ఆయన బిడ్డ సన్నబియ్యం తింటాడు, ఆయన మనవడు సన్నబియ్యం తింటాడు, ఇక్కడ నా మొన్నటి వరకు రాజ్యం వెళ్ళినట్టు ఆయన సన్నబియ్యం తింటాడు. ఎన్నడనా తెలంగాణ ప్రజలకు కూడా నేను తినే సన్నబియ్యం అందజేయాలి అని నేను ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం కోరుతున్నాం. మా రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డది, మా తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి గతంలో నేను ఆలోచన చేసింది ఆ ప్రభుత్వంలో ఉన్న ఉన్నటువంటి పరిపాలకులు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాల రాష్ట్రాన్ని దోషి చేసి లూడి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టి సృష్టించినా కూడా నేను ఏ బియ్యం అయితే పొద్దున్న చేసి అన్నం తింటున్నా, నా నా కూతురు ఏ బియ్యం అయితే అన్నం తింటుందో, నా కుటుంబం ఏ బియ్యం అయితే అన్నం తింటుందో, నా ప్రజలు అన్నం తింటున్నారు, ఆ ఒక బియ్యం తినాలని సన్న రైస్ అందజేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి గొప్ప పథకాన్ని సన్న బియ్యాన్ని ఈరోజు కొత్తగా ఇరవై వేల లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని అందజేస్తూ గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులో కూడా సన్న బియ్యాన్ని అందజేసినటువంటి ప్రభుత్వం ఇది ఇందిరమ్మ ప్రభుత్వం. కటింగ్ లేకుండా కొంచెం కటింగ్ కటింగ్ లేకుండా ఆరు కిలోలు, ఐదు కిలోలు, ఏడు కిలోలు కటింగ్ లేకుండా కనుగోలు కొనుగోలు జరిగిందా?
ప్రభుత్వం ఏర్పడినాక వెంటనే
పది సంవత్సరాల రాజ్యంలో వాళ్ళేగా ఇష్టానుసారం కటింగ్ పెట్టింది. ఇలా రెండు సంవత్సరాలు పద్దెనిమిది నెలల పాటు మీరు సాక్ష్యం, మీరు అందరూ కూడా రాష్ట్రపతి నుంచి ఇప్పటి వరకు నిర్ణయం జరగలేదు. ముప్పై సంవత్సరాల కింద అన్నదమ్ములాగా కలిసినట్టు చేసి కేటగరేషన్, ఏబిసిడి వర్గీకరణ, అన్న గారి నేతృత్వంలో అర్హత ఉన్న వాళ్ళందరికీ కొన్ని ఎవరు లేరని పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి ఏమని మాట్లాడాడు? కాంగ్రెస్ నుండి ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కట్టిల్లాట, నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అల్లుడు ఎత్తాడో ఎడమంటారు, చుట్టపోలు ఎత్తాడో అంటారు, గొర్రెలు ఎక్కడ కట్టిస్తాం, మేకలు ఎక్కడ కట్టిస్తాం అని మాట్లాడాడు. తొమ్మిది రోజుల్లో పట్టినే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రైతు భరోసా కింద వాళ్ళ అకౌంట్లో జమ చేసినటువంటి పేదలకు రైతులకు అండగా ఉండే ఆ పథకాన్ని తొమ్మిది వేల కోట్ల కోట్ల రూపాయలు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తొమ్మిది రోజుల కూడా అకౌంట్లో జమ చేసిన. కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ రైతులు అన్ని విధాలా అండగా ఉండే విధంగా భవిష్యత్ తరాల లోపల ఎన్నడన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మా మీడియా మిత్రులు సీనియర్ పార్టీ చేస్తున్నారు కదా, రెండు వేల పద్నాలుగు.